Hi friends, welcome back to my channel MeeSuryatho. ఈరోజు మనం ఆరవ తరగతి మూడవ లెసన్ వర్షం అనే పాఠ్యాంశం గురించి నేర్చుకుందాం. సో ఇక్కడ కింద ప్రశ్నలు ఉన్నవి కదా. ఫస్ట్ వన్ ఏముంది? బొమ్మలో ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు? బొమ్మలో మనకి ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారు? ఇద్దరు బాలికలు, ఇద్దరు బాలురు ఉన్నారు కదా. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక అమ్మాయి వర్షపు నీటిని చేతిలో పట్టుకుంటుంది, మిగతా ముగ్గురు కూడా వాన నీటిలో పడవలు చేస్తూ ఆడుకుంటున్నారు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ ఏముంది? బాలిక మబ్బును చూస్తూ ఏ పాట పాడుతున్నదో ఊహించండి. ఈ అమ్మాయి ఏ పాట పాడుతూ ఉండొచ్చు? వానలు బాగా కురవాలి వానదేవుడా, పంటలు బాగా పండాలి వానదేవుడా అని పాడుతూ ఉండొచ్చు. నెక్స్ట్ థర్డ్ వన్ ఏముంది? వాన పడుతుంటే మరి మీరేం చేస్తారు, మీకేం చేయాలనిపిస్తుంది అని మనం పిల్లల్ని అడగొచ్చు. పాఠం ఉద్దేశ్యం: పొగలు సెగలు కక్కే వేసవికాలం వెళ్ళిపోయింది. అంతవరకు వేడెక్కిన భూమిని చల్లబరుస్తూ వర్షాకాలం ప్రవేశించింది. అటువంటి వర్షాకాలపు సొగసును, సామాన్యులపై ఆ వర్ష ప్రభావాన్ని తెలియచేయడం ఈ పాఠ్యభాగ ఉద్దేశం. పాఠం ఉద్దేశం ఏంటంట? ఇప్పటివరకు పొగలు సెగలు కక్కే వేసవికాలం. వేసవికాలం అంటే ఏంటి ఇక్కడ మనకి? ఎండాకాలం అన్నమాట. ఈ వేసవి కాలంలో చాలా వేడి ఉంటుంది కదా, భూమి కూడా చాలా వేడెక్కుతుంది. కాబట్టి ఈ వర్షాకాలంతో పాటు ఈ భూమి కూడా చల్లబడుతుంది అని ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట. ఈ వర్షాకాల సొగసును, సామాన్యులపై ఆ వర్ష ప్రభావాన్ని తెలియజేయడమే పాఠం యొక్క ఉద్దేశ్యం. నెక్స్ట్ పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠ్యభాగం ఖండకావ్యం ప్రక్రియకు చెందినది. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యం ఖండకావ్యం. ఈ పాఠ్యభాగం డాక్టర్ పల్లా దుర్గయ్య రచించిన పాలవెల్లి అనే ఖండకావ్యం నుంచి తీసుకోబడింది. ఖండకావ్యం అంటే ఏంటి ఇక్కడ? వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యాన్ని మనం ఇక్కడ ఖండకావ్యం అని అంటాము. వస్తు వైవిధ్యం వస్తు వైవిధ్యం అని అంటే ఈ ఖండకావ్యంలో ప్రధానమైన వస్తువు ఏదైతే ఉందో దాన్ని మనం వస్తు వైవిధ్యం అని అంటాం. మన ప్రస్తుత పాఠ్యభాగంలో వస్తువు ఏంటి అని అంటే ఇక్కడ వర్షం. సో ఈ వర్షం ఈ వర్షం అనే పాఠ్యభాగంని ఈ ఖండకావ్యం నుంచి తీసుకున్నాం కదా. సో ఒక వస్తువు చుట్టే తిరుగుతూ ఆ పాఠం అనేది కొనసాగితే దాన్నే మనము ఖండకావ్యము అని అంటాము. మరి ఈ పాఠ్యభాగం ఎక్కడి నుంచి తీసుకోబడింది అంటే డాక్టర్ పల్లా దుర్గయ్య గారు రచించిన పాలవెల్లి అనే ఖండకావ్యం నుంచి ఈ పాఠ్యభాగాన్ని తీసుకోవడం జరిగింది.
కవి పరిచయం. డాక్టర్ పల్లా దుర్గయ్య వరంగల్ అర్బన్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించాడు. ఈయన తల్లిదండ్రులు నరసమ్మ, పాపయ్య శాస్త్రి. ఈయనకు సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలలో పాండిత్యం ఉన్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నాడు. పాలవెల్లి, గంగిరెద్దు మొదలైనవి ఈయన రచనలు. పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాజ్మయ తద్వికాసం అనే అంశంపైన పరిశోధన చేశాడు. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది. పాఠ్యభాగ రచయిత ఎవరిక్కడ మనకి? డాక్టర్ పల్లా దుర్గయ్య అన్నమాట. ఇతను వరంగల్ అర్బన్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించాడట. ఇతని తల్లిదండ్రులు నరసమ్మ, పాపయ్య శాస్త్రి. ఇతనికి చాలా భాషలు వచ్చు. అందులో సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలలో పాండిత్యం ఉంది. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నాడు. ఎంఏ పీజీ కంప్లీట్ చేశాడన్నమాట తెలుగులో. పాలవెల్లి, గంగిరెద్దు మొదలైనవి ఈయన రచనలు. ఈయన ఏమేం రచనలు చేశాడట? పాలవెల్లి, గంగిరెద్దు అనే రచనలు కూడా చేశాడు. పదహారవ శతాబ్దంలో ఈయన ప్రబంధ వాజ్మయ తద్వికాసం అనే అంశం పైన కూడా పరిశోధనలు చేశాడు. ఈయన సున్నితమైన హాస్యంతో ఈ తెలంగాణ శైలిలో అనేవి ఇతని రచనలు ఉండేవన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ప్రవేశిక. వర్షాకాలం వచ్చిందంటే వర్షాలు పడుతుంటే ఆ బాలగోపాలం సంతోషిస్తారు. పశుపక్ష్యాదులు ఆనందపడతాయి. ప్రకృతి పులకరిస్తుంది. అందరికీ మేలు జరుగుతుంది. అయితే ఆ వర్షాలు కొంతమందికి కొన్ని ఇబ్బందులను కలిగించవచ్చు. అట్లాంటి ఇబ్బందులను కలిగించవద్దని వర్షాన్ని కోరుకుంటూ పల్లా దుర్గయ్య రాసిన పద్యాలను ఇప్పుడు చదువుదాం. సో ఇక్కడ మనకి ప్రవేశికలు ఏముంది? వర్షాకాలం అంటేనే అందరికీ ఇష్టం కదా. బాలగోపాలం అంటే చిన్నపిల్లలు అన్నమాట. వాళ్ళు వర్షంలో తడుస్తూ ఆనందంగా ఆడుకుంటారు కదా. వర్షం అంటే అందరికీ ఇష్టమే. పశుపక్ష్యాదులకు కూడా అవి కూడా ఆనందపడతాయి అన్నమాట. అంతవరకు ఆ వేడిమిని, వేసవికాలంలో ఉన్న వేడిమిని వేడిమిని అంతా కూడా చూసి చూసి వాటికి కూడా వర్షాలు పడగానే పచ్చని పొదలు చేరుతాయి కదా, పక్షులకి కూడా చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. ప్రకృతి కూడా పులకరిస్తుంది. అందరికీ మేలు జరుగుతుంది. వర్షాలు పడడం వల్ల అందరికీ మేలు జరుగుతుంది కదా. పశుపక్ష్యాదులకు, రైతులకి అందరికీ మేలు జరుగుతుంది అని ఇక్కడ చెప్తున్నారు. అయితే ఇలా మేలు జరుగుతుంది కరెక్టే, కానీ కొంతమందికి మాత్రం కొన్ని ఇబ్బం ఇబ్బందులు కూడా కలుగుతాయి. అట్లాంటి ఇబ్బందులు ఎవరికీ కలిగించవద్దని వర్షాన్ని కోరుకుంటూ ఈ పల్లా దుర్గయ్య రాసిన పద్యాలను ఇప్పుడు మనం చదువుదాం. ఇప్పుడు పాఠంలోకి ప్రవేశిద్దాం. మొదటి పద్యం ఉత్పలమాల. నిన్నటిదాకా లేవు కదా నింగిని పుట్టియు పుట్టకుండనే మిన్నెగ బ్రాకిననుచు మీసలు దూవుచు నవ్వుచుంటివేమన్నా.
ఇదేమి నీతి నడుమంతరపున్ సిరి కుబ్బువారి గర్వోన్నతి నిల్వు నీరై మహోదధి పాలైపోదె మేఘమా. ఇప్పుడు ఈ పద్యాన్ని మరొకసారి విడదీసి చదువుకుందాం. నిన్నటిదాకా లేవు కదా నింగిని, పుట్టియు పుట్టకుండనే మిన్నెగ బ్రాకిననుచు మీసలు దువ్వుచు నవ్వుచుంటివేమి అన్నా. ఇదేమి నీతి? నడుమంతరపున్ సిరికి ఉబ్బువారి గర్వోన్నతి, గర్వ ప్లస్ ఉన్నతి, నిల్వు నీరై మహోదది మహా ప్లస్ ఉదది పాలైపోదే మేఘమా. దీని తాత్పర్యం, ఓ మేఘమా, నిన్నటిదాకా లేనే లేవు కదా నింగిని. నింగి అంటే ఏంటి ఇక్కడ? ఆకాశం. పుట్టియు పుట్టకుండానే మిన్నెగ బ్రాకినాననుచు, మిన్ను అంటే కూడా ఆకాశమే అన్నమాట. పుట్టి పుట్టకుండానే ఆకాశంకి ఎగబాకానని మీసాలు దువ్వుచూ నవ్వుచుంటివే. మీసాలు దువ్వుతూ నవ్వుతున్నావా పుట్టి పుట్టగానే ఆకాశానికి ఎగబాకానని. ఇది ఏమి నీతి? ఇది నీతి కాదు, ఇలా చేయడం నీతి కాదు. నడుమంతరపున్ సిరి కుబ్బువారి గర్వోన్నతి. నడుమంతరపు సిరి అంటే మధ్యలో వచ్చిన సిరి అంటే సంపద అన్నమాట. మధ్యలో వచ్చిన డబ్బు వల్ల ఎవరైతే గర్వంగా చూపిస్తారో అలాగే నువ్వు కూడా పుట్టి పుట్టకుండానే ఆకాశంలోకి వెళ్ళాను అని చెప్పేసి గర్వపడుతున్నావా. నిలువు నీరై మహోదధి పాలైపోదే మేఘమా. నిలువు నీరై అంటే ఆ మేఘాల్లో ఉన్న వర్షం అంతా కిందికి పడిపోయి మహోదధి పాలై అంటే సముద్రం పాలైపోతుందే మేఘమా అని ఇక్కడ దీని తాత్పర్యం అన్నమాట. నెక్స్ట్ తర్వాత పద్యం. చిటపట చినుకులు రాలెను పటపట వడగండ్లు పుడమిపై బడి ధారల్ పుటపుటనై కుండలతో నటునిటు దొరలించినట్టులై కనుపెట్టెన్. వర్షం ఎట్లా పడిందట? చిటపట చినుకులు రాలెను. చిటపట అనే శబ్దంతో వర్షం అనేది స్టార్ట్ అయిందన్నమాట. పటపట వడగండ్లు పుడమిపై బడే. పటపటమని వడగండ్లు, వడగండ్లు అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, ఐస్ ముక్కలు అన్నమాట. అవి పుడమిపై పడే, పుడమి అంటే నేల. ధారలు పుటపుటనై కుండలతో, ధారలంటే వర్షపు నీరు ధారలుగా పోయడం. నటునిటు దొరలించినట్టులై కనిపెట్టన్, కుండలతో వర్షపు ధారలు అనేది పోస్తున్నట్టుగా అంతటి శబ్దంతోని ఆ నీళ్ళని దొరలించినట్టుగా కనిపిస్తుందన్నమాట వర్షం. తర్వాతి పద్యం. నేలపై మోపిన కాలు చెరుక్కని బొబ్బెలెక్కడి దినమ్ములు గతించే నించుకయ శ్రద్ధ నుంచిన పాదమ్ము జరుక్కు జరుక్కని జారదొడగే పగలు రాత్రి అనక ప్రభుపాలితులనక ప్రజలందరును ఛత్రపతులైరి. నెరియలు వారిన నేలనంతట నద్దములు దాపినట్లు నీడలు కనబడి. పులకరించి భూసతి రామచిలుకయ్యే హూంకరించి ఆబోతులు రంకె వేసే. నాగలిని బట్టి కృషికుడు నడుముగట్టే నాశలు పొంగి పార వర్షాగమమున. సో ఇప్పుడు దీని అర్థాన్ని చూద్దాం. నేలపై మోపిన కాలు చరుక్కని బొబ్బలెక్కెడి దినములు గతించే. అంటే ఇంతకుముందు ఎండాకాలంలో నేలపైన కాలు పెడితేనే కాళ్ళకి బొబ్బలు వచ్చేవన్నమాట. చరుక్కు చరుక్కుమని, అంటే అంత వేడిమిలో అసలు నడవలేకపోయే వాళ్ళం. నించుక యశ్రద్ధ నుంచిన పాదము జరుక్కు జరుక్కని జారదొడిగే. ఇంతకుముందు కాలు కింద పెట్టాలంటేనే ఎక్కడ కాలిపోతుందో అని భయం వేసేది. ఇప్పుడు మాత్రం నేలపై కాలు మోపగానే జరుక్కు జరుక్కని జారదొడిగే, అంటే ఎక్కడ పడిపోతామో ఈ వర్షం వల్ల అని అనిపిస్తుంది. పగలు రాత్రి అనక ప్రభు పాలితులనక, పగలనక రాత్రనక ప్రభువులనక పాలితులనక, పాలితులు అంటే ప్రజలు, ప్రభువులు అంటే రాజులు అన్నమాట. ఈ ప్రజలందరూ కూడా ఛత్రపతులే అయిరి. ఛత్రపతులే అయిరి అంటే అందరూ గొడుగులు పట్టుకున్నారన్నమాట ఈ వర్షం వర్షం కారణంగా. ఇక్కడ కవి మనకి ఛత్రపతులే అయిరి అన్నదానికి రాజులని ఛత్రపతులు అని కూడా అంటారన్నమాట. సో అట్లనే ఈ ఈ సాధారణమైన ప్రజలను కూడా ఛత్రపతులుగా కవి పోల్చి చెప్పడం జరిగింది. నెరియలు వారిన నేలనంతట నద్ద. ఇప్పటి వరకు ఈ వేసవి కాలంలో భూమి అంతా కూడా నేల అంతా కూడా నెరియలు వారింది, అంటే పగుళ్ళతో ఉండేదన్నమాట. నేలనంతట నద్దములు దాపినట్లు నీడలు కనబడే. ఇప్పటి వరకు కూడా అలా ఉండే భూమి వర్షం కారణంగా నేలపై మొత్తం అద్దాలు పరిచినట్టుగా కనిపిస్తుంది. అంటే ఆ వర్షపు నీళ్ళలో ప్రజలు వారికి వారే కనిపిస్తారు కదా, సో అట్లా కవి అద్దాలు పరిచినట్టుగా మనకి మనమే కనిపిస్తున్నాము అని చెప్పాడనమాట. పులకరించి భూసతి రామచిలకయ్యే. భూసతి అంటే భూమి అన్నమాట. వర్షం కారణంగా భూమి పులకరించిపోయి రామచిలుకలాగా హూంకరించి ఆబోతులు రంకె వేసే. ఆబోతులు అంటే గేదెలు. అన్నీ కూడా వర్షం కారణంగా చాలా సంతోషించాయన్నమాట. నాగలిని బట్టి కృషికుడు నడుము గట్టే. కృషికుడు అంటే వ్యవసాయదారుడు.
నాగలి నాగలి అనేది ఒక పనిముట్టు అన్నమాట. దాంతో ఏం చేస్తారు? పంట పొలాల కోసము దున్నడానికి నాగలిని ఉపయోగించి అదొక పనిముట్టు. దాన్ని పట్టుకొని కృషికుడు అంటే వ్యవసాయదారుడు, రైతు. నడుము గట్టే అంటే సిద్ధమయ్యాడు. నాశలుప్పొంగి పారే వర్షాగమమున అంటే వర్షం కారణంగా రైతుకి కొత్త ఆశలు చిగురించి ఉప్పొంగిపోతూ ఉన్నాడన్నమాట. వర్షాలు పడితే పంటలు బాగా పండుతాయి కదా, సో రైతు అందుకు చాలా సంతోషించాడన్నమాట. సో నెక్స్ట్ పద్యం. ఉన్నత సౌధ గోపురము టుయ్యల మంచములందు తిన్నగా కనులు మూసి గుర్రుమని గాఢ సుషుప్తిని మునిగియుండు సంపన్నుల మీదికిన్ జనగవాటము కామిని వానదేవుడా చిన్నని చొప్ప కప్పు గుడిసెల్వడి కూలగ దాడి సేతువా. ఓ వానదేవుడా, ఎత్తైన మేడల మీద ఉయ్యాల మంచాలలో గురకలు పెడుతూ గాఢ నిద్రలో ఉన్న ధనవంతుల మీదికి పోవడం వీలు కాదని పేదవాళ్ళు జొన్న చొప్పలతో కప్పులు వేసుకున్న గుడిసెలు గభాలున కూలిపోయేటట్లుగా దాడి చేస్తావా? వద్దు, అట్లా చెయ్యకు. కవి ఏమంటున్నాడు ఇక్కడ? ఉన్నత సౌధ గోపురములు అంటే పెద్ద పెద్ద భవనాలు, ధనవంతులు అన్నమాట. ఈ ధనవంతుల ఇళ్ళ మీదికి పోవడం వీలు కాదని పూరి గుడిసెలు వేసుకున్న ఈ పేదవాళ్ళ గుడిసెల మీదికి వచ్చి ఆ గుడిసెలు గబాలున కూలిపోయేటట్లుగా చేస్తున్నావా, వద్దు, అట్లా చేయకు అని కవి చెప్తున్నాడు అన్నమాట. వడలకు వాడిపోయి పడిపయ్యర యూపుకు పట్టు వీడి ఈ గుడిసెల కప్పు లొప్పెడలే గుంజలు పాదుల నూనుగులాడెడిన్ గడగడలాడుచున్నయవి కారు మొగుళ్ళను గాంచినంత నీ పుడిసెడు పేద కాపురపు పొల్ల నరింపకు వానదేవుడా. ఓ వానదేవుడా, ఇప్పటికే ఈ పేదవారి గుడిసెలు ఎండకు ఎండిపోయి, వానకు తడిచిపోయి, వేగంగా వీచే గాలులకు పట్టు తప్పిపోయి వాటి గుంజలు అంటే వాటి స్తంభాలు అనేవి ఊగులాడిపోతున్నాయి. ఇంకా ఈ నల్లని మబ్బులను చూడగానే అవి చాలా భయంతో గజగజలాడుతున్నాయి. ఓ వానదేవుడా, ఈ పేద సంసారాన్ని నాశనం చేయకు అని కవి మనకి ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట. గబగబ చొచ్చి వచ్చు చలిగాలికి కప్పులు లేని దీపముల్ రెపరెపలాడిపోయే చెలరేగిన చీకటిలో శరీరముల్ రిపులకు నచ్చజెప్పిన దరిద్రులు నిద్రలు పోయినారు నీవిప్పుడే సవారి చేసి ఎలయింపకు వారిని వానదేవుడా. గపగపా చొచ్చి వచ్చు చలిగాలికి అంటే పేదవారి గుడిసెల పైన కప్పులు సరిగా లేక ఆ ఈదురు గాలులకి వారు పెట్టుకున్న దీపాలు అనేవి రెపరెపలాడిపోయే రెపరెపలాడి ఆరిపోయాయి అన్నమాట. చెలరేగిన చీకటిలో శరీరముల్, ఆ గాలిలో ఆ దీపాలు ఆరిపోయి ఆ చిమ్మ చీకటిలో వా వాళ్ళ శరీరములను రిపులకు నచ్చజెప్పిన దరిద్రులు. రిపులు అంటే ఇక్కడ శత్రువులు. శత్రువులు అంటే మరెవరో కాదండి, వానాకాలంలో ఆ పేదవారి గుడిసెలలో ఎలా ఉంటుంది, ఇల్లు సరిగా లేకపోతే ఆ వర్షానికి పాములు తేళ్ళు అనేవి వస్తాయి కదా, క్రిమి కీటకాలు, వాటిని ఇక్కడ మనం రిపులు శత్రువులు అని చెప్తున్నాడు అన్నమాట కవి. దరిద్రులు నిదురలు పోయినారు. దరిద్రులు అని అంటే పేదవారు. నీవిప్పుడే సవారి చేసి, నీవిప్పుడే వచ్చి వాళ్ళు ఇప్పుడే నిద్రపోయినారు, వాళ్ళ శరీరాల్ని శత్రువులకు అప్పచెప్పి ఆ వానలో నీవిప్పుడే వచ్చి వాళ్ళని నిద్రలేపకు వానదేవుడా అని వారిపైన వారిపైన నీ ప్రతాపాన్ని చూపించకు, వారిని బాధ పెట్టకు వానదేవుడా అని ఇక్కడ కవి చెప్తున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.